హైదరాబాద్లో చోరీలు, దోపిడీలు, హత్యలు ఇతర నేరాలకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని నేరగాళ్లకు పోలీసులు స్పష్టమైన సంకేతాలు పంపుతున్నారు. నగరంలో రాత్రి వేళల్లో ఆయుధాలతో సంచరిస్తూ తనిఖీలు చేస్తున్నారు. దొంగలు దాడికి ప్రయత్నిస్తే కాల్పులు జరిపేందుకు వెనకాడటం లేదు. అసలు ఈ తనిఖీలు ఏ విధంగా జరుగుతున్నాయనే విషయంపై మరిన్ని విషయాలు మా ప్రతినిధి నాగార్జున అందిస్తారు.
హైదరాబాద్లో దొంగతనాలు కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడే వారిపై పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగా రాత్రి వేళలో ప్రత్యేకంగా గస్తీ నిర్వహిస్తున్నారు. స్థానిక పోలీసులతో కలిపి మిగతా ఏఆర్ పోలీసులతో కలిపి ఒక ప్రత్యేక టీంని ఫామ్ చేసి రాత్రి వేళలో గస్తీ కాస్తున్నారు. వాళ్ళ చేతిలో మనం చూడొచ్చు, ఫైర్ ఆర్మ్స్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. వీళ్ళు ఏఆర్కి సంబంధించినటువంటి ఒక ఎస్ఐ, ఏఎస్ఐ అండ్ నలుగురు కానిస్టేబుల్స్ రాత్రి వేళలో ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో గస్తీ కాస్తున్నారు. గతంలో జరిగినటువంటి రెండు మూడు ఇన్సిడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా కమిషనరేట్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ చెకింగ్స్ అనేవి చేస్తున్నారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. దొంగలు కానీ ఇతర ఎటువంటి గ్యాంగ్లు కానీ తారసపడినప్పుడు, చైన్ స్నాచింగ్ గ్యాంగ్స్ కానీ తారసపడినప్పుడు వెంటనే వాళ్ళని పట్టుకునే విధంగా చర్యలు చేపడతారు. ఒకవేళ వారు వీళ్ళ మీద తిరగబడితే వెంటనే ఫైర్ చేసే విధంగా వీళ్ళకి పూర్తి స్థాయి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు డిఐ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ తనిఖీలకు సంబంధించి మీకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి?
ఈ నైట్ టైము ఇక్కడ ఈ ఉప్పల్ బగాయత్, ఉప్పల్ పిఎస్ లిమిట్స్లో ఉప్పల్ బగాయత్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే యూత్ ఈ అమ్మాయిలను తీసుకొచ్చేసి ఏరియాలో అది ఎలాంటి సంఘటనలు జరగకుండా వెహికల్ చెక్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నాము. స్పెషల్ పార్టీ డిఆర్ టీము, మా లోకల్ పోలీసు ఇక్కడ ఇన్ టైం వెహికల్ చెక్ చేయడము, ఇవన్నీ ఎలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము.
ముఖ్యంగా రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి ఇటీవల హైదరాబాద్ లిమిట్స్లో జరిగినాయి, కొంత ఓల్డ్ సిటీలో జరిగినాయి, తిరిగి నాంపల్లిలో కూడా ఒక ఘటన జరిగింది. సో ఓవరాల్గా ఒకవేళ కనుక దొంగలు కానీ ఎవరైనా మీకు తారసపడినప్పుడు కానీ వాళ్ళకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయి మీకు? అంటే ఒకవేళ కనుక వాళ్ళు మీ మీద తిరగబడేందుకు దాడి చేసేందుకు ప్రయత్నిస్తారు,
అవి సో సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చర్యలు తీసుకుంటాము.
ప్రతి ప్రాంతంలో, ప్రతి పోలీస్ స్టేషన్లో సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో ఇటువంటి చెకింగ్స్ చేయమని ఆదేశాలు.
అవునండి, అవునవును. సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఆ విధంగా కంటిన్యూ రో డైలీ చెకింగ్లు, అదేవిధంగా ఫుడ్ పెట్రోలింగ్లు, వెహికల్ చెకింగ్ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి.
కుప్పలే కాదు, హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు కమిషనరేట్ల పరిధిలో ఇటువంటి చర్యలే చేపడుతున్నారు. ఎటువంటి అంతరాష్ట్ర ముఠాలు కావచ్చు, దొంగలు కావచ్చు, ఎవరు కూడా నగరం వైపు చూడకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు పోలీసులు తీసుకుంటున్నారు. కెమెరామెన్ దేవేందర్తో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.